కానీ తుమ్మల నాగేశ్వరరావు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
తెలియదు. నేను
ఆయన ఇదొక్కటే మాట్లాడలా. ఆయన పీసీ ఘోష్ కమిషన్ ముందు మీరు ఏదో విషయానికి రాజీ పడి కాంప్రమైజ్ అయిపోయి KCR ని కాపాడుతూ ఆ రోజు క్యాబినెట్ అప్రూవల్ జరిగింది అని మీరు చెప్తున్నారనేది తుమ్మల లాంటి వాళ్ళు సీనియర్ మోస్ట్ నాయకులు ఆయన కూడా.
ఒక మాట సరే, నేను కామెంట్ చేయదలుచుకోలేను ఆయన సీనియారిటీ గురించి, ఆయన అనుభవం గురించి, ఆయన సిన్సియారిటీ గురించి నేను కామెంట్ చేసుకో. కానీ ఒక్కటి మాత్రం చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా 7 సంవత్సరాల KCR గారితో ప్రయాణం మినిస్టర్గా ఎన్నడూ కూడా చిన్న అంశంతో సహా క్యాబినెట్ ఆమోదం పొందకుండా జరగలేదని మళ్ళీ చెప్తున్నా. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ రూపంలో ఇచ్చింది కూడా మళ్ళీ రెటిఫికేషన్ రావచ్చు, లేదా ముందు నిర్ణయం టెక్నికల్ తీసుకొని తర్వాత క్యాబినెట్ రావచ్చు. కానీ క్యాబినెట్ నిర్ణయం లేకుండా మాత్రం ఏం జరగలేదండి, తప్పు అది. ఇక ఇప్పుడు నేను ఒక మాట మాకు
మీరు KCR ని ప్రొటెక్ట్ చేస్తున్నారా?
అసలు KCR ను ప్రొటెక్ట్, నేను ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తాను రజనీకాంత్ గారు, నేను ఆనాడు KCR గారి నాయకత్వంలో కొనసాగిన క్యాబినెట్లో మంత్రిగా మాట్లాడుతున్నాను.
KCR ని ప్రొటెక్ట్ చేస్తున్నారా?